యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలో ప్రభుత్వపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శుక్రవారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు మండలం రాయపల్లి గ్రామంలో గౌడ సంఘ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత ఆత్మకూరు మండల కేంద్రంలో నాయ బ్రాహ్మణ సంఘం భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన, అదేవిధంగా వాటర్ ప్లాంట్లని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శుక్రవారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు మండలం రాయపల్లి గ్రామంలో గౌడ సంఘ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత ఆత్మకూరు మండల కేంద్రంలో నాయి బ్రాహ్మణ సంఘ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన, అదేవిధంగా వాటర్ ప్లాంట్ని ప్రారంభించారు. అనంతరం కాప్రాయపల్లి గ్రామంలో శివాలయ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొన్నారు. ఆ తర్వాత సారగర్లగూడెం గ్రామంలో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఆయా గ్రామాల్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. పారిశుద్ధ్య పనులు గ్రామంలో సక్రమంగా నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు, అధికారులు, congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలనలో ఏదైతే హామీలు ఇచ్చినామో ఒక్కొక్కటి నిర్వహించుకుంటూ మన ఆలేరు నియోజకవర్గంలో అన్ని గ్రామాలను కూడా ప్రత్యేక దృష్టి పెట్టి గత పది సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోలేదు కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా ఆలేరును అన్ని విధాలా ముందుంచుదాం. ప్రభుత్వ పరంగా కూడా రైతన్నలకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం ఈ బడ్జెట్లో రైతాంగానికి డెబ్బై మూడు వేల కోట్లు కేటాయించినటువంటి మన ప్రభుత్వం మొన్ననే మీ అందరికీ కూడా రెండు విడతలుగా రైతు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం రేపు ఆగస్టు పదిహేనున ఉన్నటువంటి రెండు లక్షల వరకు కూడా ప్రతి రైతన్నకు రుణమాఫీ అవుతుంది. ఇంకెవరైనా చిన్న చిన్న సాంకేతిక లోపాల వల్ల కానీ ఉన్నా కాకపోతే అక్కడ బ్యాంక్లో స్పెషల్ ఆఫీసర్ ఉంటారు, అక్కడ వాళ్ళ ద్వారా అందరికి కూడా మాఫీ అయ్యేట్టుగా చర్యలు తీసుకుందాం. అందులో భాగంగా ఇక్కడ నాగేష్ కానీ గ్రామ పెద్దలు కూడా నిధులు లేకుండా నా సొంత నిధుల నుంచి ఫస్ట్గా తర్వాత ప్రభుత్వం తీసుకుంటా అని చెప్పి ఇక్కడ సుమారు నాలుగు లక్షలతోటి అదేవిధంగా ప్లాంట్తో పాటు ఏటీఎం మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడే అక్కడ మా రజక సోదరులకు కూడా, మన నాయ బ్రాహ్మణుల సోదరులకు కూడా కమ్యూనిటీ హాల్తో పాటు ఇంకా అన్ని సంఘాలు ఇక్కడ ఒక యూనిటీగా ఉన్నాయి కాబట్టి ఈ ఆత్మకూరు టౌన్లో అన్ని సంఘాలకు సం ఏది కమ్యూనిటీ భవన్ ఉండేటట్టుగా నేను చర్యలు తీసుకొని మిగతా వాళ్ళకు కూడా ఇస్తా అని చెప్పి మాట ఇస్తూ ఈ ప్రభుత్వంలో రేపు ఆగస్టు పదిహేను తర్వాత ఎవరికైతే రేషన్ కార్డు లేదో ఎలిజిబుల్ వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు, పెన్షన్లు కూడా ఈ ఆగస్టు పదిహేను తారీఖు ఇవ్వబోతున్నాం. దాంతోపాటు ఈ ఆలేరు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ.
అంటే మనకు నెల టైం పడుతుంది. ప్రభుత్వం నుంచి శాంక్షన్ వచ్చినా అమౌంట్ రావాలంటే రెండు నెలలు పడుతుంది. అయినా ఇప్పటికి కూడా చేతించే పెట్టి పనులు చేయిస్తున్నా. ఎందుకంటే మీరు ఇచ్చిన అవకాశమే, మీరు ఇచ్చిన ఆదరణ ఇవాళ ఒక ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్గా చేసింది కాబట్టి తప్పకుండా ఈ ప్రాంత ప్రజలకు రుణపడి ఉండి నేను సేవకుడిగా సేవ చేస్తాను అదే మాట ఇచ్చిన కాబట్టి ఈ రోజు వరకు కూడా చాలా గ్రామాలు తిరుగుతుంటే అన్న ఎలక్షన్లో కదా, ఎలక్షన్ల కంటే ఎక్కువ తిరుగుతున్నాం అంటున్నారు. మరి బాధ్యత కదా, ఇంతమంది ఈ ప్రాంతం పదేళ్ళ అభివృద్ధికి నోచుకోలే కదా. మనం వచ్చింది, మన ప్రభుత్వం వచ్చింది, మన ప్రభుత్వం నుంచి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. తాగునీరు, సాగునీరు, సాగునీరు కూడా మిషన్ భగీరథ చాలా గ్రామాల్లో సగం కూడా వస్తలేవు. దానికోసం మన ఆర్ఎంపీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చొరవతోటి భట్టి విక్రమార్క గారిని బతిలాడి రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేసినాం. ఇలా పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ ఆ మిషన్ భగీరథ కంప్లీట్ అయితే ప్రతి ఇంటికి సరిపోని నీళ్ళు వస్తాయి. మిషన్ భగీరథ ఎండాకాలంలో కూడా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కాబట్టి అలాంటి పనులు మీ అందరి సహకారంతో చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ మండలంలో ఉన్నటువంటి ఎలాగ కొన్ని కల్వర్ట్లు రోడ్లు చెప్పిరు. మొన్ననే మూడు కోట్లు పెట్టి ఇక్కడ చెక్ డ్యామ్ కూడా కట్టినాం. ఒక చిన్నపాటి వర్షం పడితే చెక్ డ్యామ్ లో నీళ్లుంటే అక్కడ బోర్లన్నీ కూడా సస్యశ్యామలం అవుతాయి. ఆ రకంగా ఒక్కొక్కటిగా మనం చెప్పడం కంటే చేసి చూపిస్తున్నాం కాబట్టి ఇదంతా కూడా.